ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గణేశాయ నమః. మనం ఈ రోజున చెప్పుకునేటటువంటి నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఈ నక్షత్రం వారికి చాలా తెలివితేటలు అధికంగా ఉంటాయి, మంచి ఆలోచనాపరులు, చూడచక్కగా రూపం బాగుంటుంది, బాగుంటారు. అలాగే వీరికి వ్యాపార పరంగా కానీ లేకపోతే ఏదైనా విద్యారంగంలో కానీ మంచి అవకాశాలు వస్తాయి. రాను రాను వీరు భవిష్యత్తులో మంచి అభివృద్ధిని సాధిస్తూ ఉంటారు. ఈ నక్షత్రం వారికి పట్టుదల అధికంగా ఉంటుంది, ఏదైనా సాధించగలని నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకమే వీళ్ళ విజయానికి మూల కారణం అవుతుంది. అలాగే ఈ ఆశ్లేష నక్షత్రం వారు విష్ణు సంబంధమైనటువంటి దేవతల్ని బాగా ఆరాధించాలి. వైష్ణవాలయాలు విష్ణుమూర్తికి సంబంధించినవి కానీ, రాముడికి సంబంధించినవి కానీ, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇటువంటి క్షేత్రాలు ఎక్కువగా దర్శించడం వల్ల వీళ్ళకి జీవితంలో చాలా మంచి మంచి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ ఆశ్లేష నక్షత్రం వారు ప్రతి బుధవారం నాడు కూడా విష్ణాలయానికి కానీ రామాలయానికి కానీ వెళ్ళి తులసిమాల సమర్పించడం, అలాగే మీ గోత్రనామాలతో తులసిపత్రి ఇచ్చి పూజ జరిపించుకోవడం, అలాగే బుధవారం నాడు వినాయకుడి గుడికి, అంటే ఇక్కడ విష్ణుమూర్తికైనా వెళ్ళచ్చు, లేకపోతే వినాయకుడి గుడికైనా వెళ్ళి అక్కడ గరిక పూజ చేయించుకుని ఓం గం నమః అని 27 సార్లు అక్కడ మనసులో తలుచుకుని ఒక 11 సార్లు వినాయకుడి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం. అలాగే మీరు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు బుధవారం నాడు వెళ్ళడం, ఏదైనా మీరు కొత్త పనిని ప్రారంభించినా, కొత్తగా ఉద్యోగంలో చేరినా, లేకపోతే కొత్తగా ఏదైనా కోర్సు చదవడానికి ప్రారంభించాలనుకున్న బుధవారం నాడు చేయడం వల్ల మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. అలాగే మీరు మంగళవారం మీ నక్షత్రం అంటే మంగళవారం నాడు ఆశ్లేష నక్షత్రం కలిసి వచ్చిన రోజు కానీ, లేకపోతే మంగళవారం షష్ఠి వచ్చిన రోజున కానీ, మంగళవారం కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున కానీ ప్రధానంగా పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించడం అనేది మీ జీవితంలో మంచి మార్పులు కలుగుతాయి. కాబట్టి మంగళవారం మీ జన్మ నక్షత్రం ఆశ్లేష వచ్చిన రోజున కానీ, మంగళవారం షష్ఠి వచ్చిన రోజున కానీ, మంగళవారం కృత్తిగా కలిసి వచ్చిన రోజున కానీ ఈ ఆశ్లేష నక్షత్రం వారు పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించడం, లేదా అంత దూరం వెళ్ళలేమంటే దగ్గరలో ఉన్న ఏదైనా క్షేత్రానికి వెళ్ళడం అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన క్షేత్రం మోపిదేవి కానీ అలాంటి ఏదైనా సరే ఒక క్షేత్రానికి వెళ్ళడం వల్ల మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మీరు ఒక్కసారి మీ ఇంట్లో సరస్వతీ పూజ చేయాలి. సరస్వతీ పూజ చేయడం, సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం జరిపించుకోవడం, ఎక్కడైనా వ్రతం అన్నవరం వెళ్ళైనా చేసుకోవచ్చు, లేకపోతే మీ ఇంట్లోనైనా మీరు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని కనీసం 3 నెలలకు ఒకసారి కానీ, 6 నెలలకు ఒకసారి కానీ, పౌర్ణమి నాడు కానీ, మకా నక్షత్రం నాడు కానీ చేయడం వల్ల మీకు మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క ఆశ్లేష నక్షత్రం వారు బుధగ్రహాన్ని ఆరాధించడం, విష్ణుమూర్తిని ఆరాధించడం, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, ఏదైనా సరే బుధవారం నాడు పెసలు దానం చేయడం, లేకపోతే ఆ పెసలు ఉడకబెట్టినవి కానీ నానబెట్టినవి కానీ ప్రసాదంగా దేవాలయాల్లో మీ చేతులతో మీరే పంచిపెట్టడం కానీ చేయడం చాలా మంచి ఫలితాలను కలగజేస్తుంది. అలాగే మీరు శని త్రయోదశి వచ్చిన రోజున మీ గోత్రనామాలతో మీరే స్వయంగా శనీశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే షష్ఠీ మంగళవారం, కృత్తికా మంగళవారం వచ్చిన రోజునాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించుకోండి. మీరు సంపంగి చెట్టు ఎక్కడైనా ఉంటే సంపాదించి దాన్ని ఎక్కడైనా దేవాలయంలో పాతండి. మీ ఇంటి దగ్గర ఖాళీ లేకపోతే, ఖాళీ ఉంటే చిన్న కుండీలోనైనా వేసి సంపంగి మొక్క రోజు నీళ్లు పోసి ఆ పెంచడం వల్ల కూడా మీ జాతకంలో నక్షత్రపరమైన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క ఆశ్లేష నక్షత్రం వారు బుధగ్రహాన్ని ఆరాధించడం, విష్ణుమూర్తిని వినాయకుణ్ణి ఆరాధించడం, తులసిమాలతో గరికపత్రితో దేవతల్ని పూజించడం, ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు బుధవారం వెళ్ళడం, పెసలు దానం చేయడం, ఇలా చేయడం వల్ల ఆశ్లేష నక్షత్రం వారికి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా జీవితంలో మంచి ఉన్నతమైనటువంటి అవకాశాలు రావడమే కాకుండా నక్షత్రపరమైన దోషాలన్నీ కూడా తొలగిపోయి కొంతలో కొంత ఉపశమనం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క నక్షత్రం వారు నేను చెప్పినటువంటి నియమాలన్నీ కూడా మీకు అవకాశం ఉన్నప్పుడల్లా చేసుకుంటూ వెళ్ళండి. మీకు చాలా వరకు మేలు జరుగుతుంది, జరగాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.